అన్నమయ్య జిల్లా గాలివీడి ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి కేసులో వైసీపీ నేతల అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఇప్పటికే దాడికి పాల్పడిన వైసీపీ మాజీ జడ్పీటీసీ సుదర్శన్ రెడ్డితో పాటు వైసీపీ నేతలు వెంకటరెడ్డి, బయ్యారెడ్డిలను పోలీసులు అరెస్ట్ చేసి కడప సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ కేసులో మరో 10 మందిని అరెస్టు చేయాల్సి ఉండగా నిన్న 9 మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించినట్టు తెలిసింది. మరో నిందితుడు నూలివీడికి చెందిన రంగారెడ్డి పరారీలో ఉండగా అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. అరెస్టు చేసిన నిందితులందరినీ పోలీసులు ఇవాళ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అన్నమయ్య జిల్లా గాలివీడి ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి కేసులో వైసీపీ నేతల అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఇప్పటికే దాడికి పాల్పడిన వైసీపీ మాజీ జడ్పీటీసీ సుదర్శన్ రెడ్డితో పాటు వైసీపీ నేతలు వెంకటరెడ్డి, బయ్యారెడ్డిలను పోలీసులు అరెస్ట్ చేసి కడప సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ కేసులో మరో 10 మందిని అరెస్టు చేయాల్సి ఉండగా నిన్న 9 మందిని పోలీసులు అదుపులో తీసుకుని విచారించినట్టు తెలిసింది. మరో నిందితుడు నూలివీడికి చెందిన రంగారెడ్డి పరారీలో ఉండగా అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. అరెస్టు చేసిన నిందితులందరినీ పోలీసులు ఇవాళ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అన్నమయ్య జిల్లా గాలివీడి ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి కేసులో వైసీపీ నేతల అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఇప్పటికే దాడికి పాల్పడిన వైసీపీ మాజీ జడ్పీటీసీ సుదర్శన్ రెడ్డితో పాటు వైసీపీ నేతలు వెంకటరెడ్డి, బయ్యారెడ్డిలను పోలీసులు అరెస్ట్ చేసి కడప సెంట్రల్ జైలుకు తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, గాలివీడి ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి కేసులో వైసీపీ నేతల అరెస్టు పర్వం కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
Thank you Vijay. మొత్తానికి చూసుకుంటే ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి విషయాన్ని కూడా ఎన్డీఏ ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుంది. ఈ నేపథ్యంలో ఇటీవలే డిప్యూటీ సీఎం pawan kalyan కూడా జవహర్ బాబును కూడా పరామర్శించి వెంటనే సంఘటనా స్థలానికి వెళ్లి కూడా అక్కడ కూడా ఎలా జరిగింది దాడి అనే దానిపై కూడా చర్చించి ఖచ్చితంగా ఎవరైతే దాడి చేశారో వైసీపీకి సంబంధించిన వారందరినీ అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం చెప్పడం, హుటాహుటిన కూడా పోలీసులు అదే పనిలో కూడా నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తుంది. సుదర్శన్ రెడ్డితో పాటు కూడా ఇప్పటికే దాదాపు 9 మందిని కూడా ఈ దాడిలో పాల్పడిన 9 మందిని కూడా అరెస్ట్ చేసి జైలు కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి చూసుకుంటే ఎవరైనా అధికారులపైన దాడి చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా చూస్తూ ఊరుకోదని చెప్పేసి డిప్యూటీ సీఎం pawan kalyan చెప్పిన ఇది మేరకు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు కూడా దీనిపైన మా ఎండిఓ పైన దాడి చేసిన వారిపైన కూడా విచారణ వేగవంతం చేసి వెను వెంటనే కూడా వారిని అరెస్ట్ చేసి కూడా ఆ జైలుకు తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో pawan kalyan చెప్పిన విధంగా డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయాన్ని కూడా కడపలో ఏర్పాటు చేయాలనే విధంగా కూడా జనసేన ఇటు pawan kalyan కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కడపలో ఉంది. అధికారుల పైన దాడి చేస్తే ఎవరినైనా సహించేది లేదని చెప్పే మెసేజ్ కూడా బలంగా వెళ్లడంతో ఎవరైతే వైసీపీ నాయకులు దాడి చేశారో వారందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది.
Right, thank you Srikanth.
Vijay.